ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద flat four point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఆరు నుంచి పద్నాలుగు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రాజ్యాంగ పరంగా దేశంలోనే రెండో అత్యున్నత పదవి ఉపరాష్ట్రపతి. అంతటి ప్రాధాన్యమున్న భారత ఉపరాష్ట్రపతి జీతభత్యాలు ఎంత, పదవీకాలం ముగిసిన తర్వాత వచ్చే పెన్షన్లు, ఇతర ప్రయోజనాలు ఏమిటి అనే విషయాలు ఆసక్తికరంగా మారాయి. పదవిలో ఉన్నప్పుడే కాదు, దిగిపోయిన తర్వాత వారికి వచ్చే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. అయితే ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు నిర్వహించినందుకు ఎలాంటి జీతం ఉండదు.
ఉపరాష్ట్రపతి అనేది భారతదేశంలోనే రెండో అత్యున్నత రాజ్యాంగ పదవి. రెగ్యులర్ జీతభత్య ప్రయోజనాలను పొందని ఏకైక పదవి బహుశా ఇదే కావచ్చని రాజకీయ నిపుణులు చెబుతున్నారు. రాజ్యసభలో ఎక్స్ అఫీషియో చైర్మన్గా బాధ్యతలు నిర్వహించినందుకు మాత్రమే ఉపరాష్ట్రపతి జీతం తీసుకుంటారు. వైస్ ప్రెసిడెంట్ జీతభత్యాలు Salaries and Allowances of Officers of Parliament Act పంతొమ్మిది వందల యాభై మూడు ప్రకారం నిర్ణయిస్తారు. అందులో ఉపరాష్ట్రపతికి నిర్ణీతమైన జీతం గురించి ఎలాంటి నిబంధనలు లేవు. అందుకు బదులుగా రాజ్యసభ చైర్మన్ పదవికి గాను రెమ్యునరేషన్, ఇతర ప్రయోజనాలను పొందుతారని పార్లమెంట్ అధికారులు తెలిపారు. తాత్కాలికంగా లేదా ఆపద్ధర్మ రాష్ట్రపతి బాధ్యతలని స్వీకరించినప్పుడు మాత్రమే ఉపరాష్ట్రపతికి ఆ జీతం పొందే హక్కు ఉంటుంది. అయితే అలాంటి సందర్భాల్లో ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ పదవికి దూరం కావాల్సి ఉంటుంది. రాజ్యసభ చైర్మన్ నెలకు నాలుగు లక్షల రూపాయలను జీతంగా పొందుతారు. అలాగే వసతి, వైద్యం, విమానం, రైలు ప్రయాణాలు, ల్యాండ్లైన్ కనెక్షన్, మొబైల్ ఫోన్ సేవలు, వ్యక్తిగత భద్రతా సిబ్బంది వంటి ప్రోత్సాహకాలు, భత్యాలను ఉపరాష్ట్రపతికి ఉచితంగా అందిస్తారు. పదవి నుంచి దిగిపోయి మాజీగా మారిన ఉపరాష్ట్రపతి నెలకు దాదాపు రెండు లక్షల వరకు పెన్షన్కు అర్హులవుతారు. ఢిల్లీలోని లూటియన్స్ జోన్లో సీనియర్ ప్రభుత్వ అధికారులకు ఇచ్చే విలాసవంతమైన టైప్ ఎయిట్ బంగ్లా ఇస్తారు. ఒక వ్యక్తిగత కార్యదర్శి, వైద్యుడు, నర్సింగ్ ఆఫీసర్తో పాటు ఒక వ్యక్తిగత సహాయకుడు, నలుగురు పర్సనల్ అటెండెంట్లను మాజీ ఉపరాష్ట్రపతి కోసం కేటాయిస్తారు. మాజీ ఉపరాష్ట్రపతి చనిపోయిన తర్వాత వారి జీవిత భాగస్వామికి టైప్ సెవెన్ భవనంలో వారి జీవితాంతం ఉండేందుకు హక్కు ఉంటుంది. మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ జులై ఇరవై ఒకటిన ఆరోగ్య కారణాలతో ఆకస్మిక రాజీనామా సమర్పించారు. తాజాగా తన హోదాకు తగిన బంగళాను కేటాయించాలని ప్రభుత్వానికి ధన్ఖడ్ విజ్ఞప్తి చేస్తూ కేంద్ర గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల శాఖకు లేఖ రాశారు. గతవారమే తన అధికారిక నివాసాన్ని ఖాళీ చేసిన ధన్ఖడ్ ఛత్తర్పూర్లోని ఫామ్ హౌస్కు మారారు. ల్యూటియన్స్ జోన్లోని ఏపీజే అబ్దుల్ కలాం రోడ్లో ఉన్న ముప్పై నాలుగవ నంబర్ టైప్ ఎయిట్ బంగ్లాను ధన్ఖడ్కు కేటాయించే అవకాశముందని అధికారులు తెలిపారు. ధన్ఖడ్కు ఇక మూడు పెన్షన్లు రానున్నాయి. మాజీ ఉపరాష్ట్రపతిగా, మాజీ ఎంపీగా, మాజీ ఎమ్మెల్యేగా ఈ పెన్షన్లను అందుకుంటారు. మాజీ ఎంపీగా ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తారు. ప్రతి ఐదేళ్లకు రెండు వేలు పెంచుతూ వెళతారు. రాజస్థాన్ కిషన్గఢ్ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆయన పనిచేశారు. ఆ రాష్ట్రంలో మాజీ ఎమ్మెల్యేకు నలభై రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు.
పశ్చిమ బంగాల్లో గవర్నర్గా పనిచేసిన ఆయనకు ఆ హోదాలో ఎటువంటి పెన్షన్ రాదు. అయితే వ్యక్తిగత సిబ్బందిని నియమించుకోవడానికి ఇరవై ఐదు వేలు ఇస్తారు.